మనం జాతక చక్రంలో బుద్ధి బలం ఉందా లేదా అన్నది ఎలా తెలుసుకోవచ్చు, విచక్షణా జ్ఞానం ఉందా లేదా అన్నది ఎలా తెలుసుకోవచ్చు, సమయస్ఫూర్తి ఉందా లేదా అన్నది ఎలా తెలుసుకోవచ్చు. చాలామంది చూడండి సమయస్ఫూర్తిగా వెళ్తూ ఉంటారు ఎదరికి. అక్కడ ఎంత ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడినివ్వండి, సమయస్ఫూర్తితో తప్పించుకోవడము, మాట్లాడడం కూడా సమయస్ఫూర్తిగా మాట్లాడడము, అవతల వాళ్ళకి మనసు నొచ్చుకోకుండా మాట్లాడడము, అదొక టాలెంట్ అండి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మనం జాతక చక్రంలో బుద్ధి బలం ఉందా లేదా అన్నది ఎలా తెలుసుకోవచ్చు, విచక్షణా జ్ఞానం ఉందా లేదా అన్నది ఎలా తెలుసుకోవచ్చు, సమయస్ఫూర్తి ఉందా లేదా అన్నది ఎలా తెలుసుకోవచ్చు. చాలామంది చూడండి సమయస్ఫూర్తిగా వెళ్తూ ఉంటారు ఎదరికి. అక్కడ ఎంత ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడినివ్వండి, సమయస్ఫూర్తితో తప్పించుకోవడము, మాట్లాడడం కూడా సమయస్ఫూర్తిగా మాట్లాడడము, అవతల వాళ్ళకి మనసు నొచ్చుకోకుండా మాట్లాడడము, అదొక టాలెంట్ అండి. ఇప్పుడు అందరూ మాట్లాడతారు, కొంతమంది మాటలు చూడండి అవతల వాళ్ళు నొచ్చుకునేలా ఉంటాయి. కొంతమంది చూడండి వాళ్ళు మాట్లాడితే అసలు నొచ్చుకో, వాళ్ళు ఆర్డరే వేస్తారు, అది నొచ్చుకోకుండా ఉంటుంది. అది చాలా తియ్యగా చెప్తూ ఉంటారు. వాళ్ళు ఏమైనా పని చేయించుకోవాలనుకోండి చాలా తియ్యగా చేయించేసుకుంటారు. అదే పని ఇంకొకరు చేయించుకుంటారు, ఆర్డర్ వేసినట్టుగా ఉంటుంది. అది చేసే వాళ్ళకి నచ్చకపోవచ్చు, అంతే కదా. ఎంత ఆర్డర్ వేస్తున్నట్టు ఉన్నా కొంతమంది చాలా నీట్గా చాకచక్యంగా చేయించుకుంటూ ఉంటారు పనులు. అసలు మన జాతక చక్రంలో అలాంటివి ఎలా చూడాలి? తర్వాత సైకలాజికల్ ఇష్యూస్, చాలామంది సైకలాజికల్ ఇష్యూస్తో బాధపడుతూ ఉంటారు. వాళ్ళ మైండ్ వాళ్ళ కంట్రోల్లో ఉండదు. అసలు అది ఎందువల్ల మన జాతక చక్రంలో చాలామంది సూసైడ్స్ చేసుకుంటూ ఉంటారు, ప్రాణాలు వాళ్ళంతటా వాళ్ళు తీసేసుకుంటూ ఉంటారు. అది ఎలాగా, ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పుకుందాం. మెయిన్ ఇక్కడ ఈ కాన్సెప్ట్ అంతా మీకు ఎందుకు అంటే కనుక, జాతక చక్రంలో ఏ గ్రహాన్ని బట్టి చెప్తాము అంటే స్టార్టింగ్ పాయింట్ బట్టి మీకు అర్థమైపోవాలి. బుద్ధి బలము అన్నాను నేను, బుధుడు. మన జాతక చక్రంలో బుధుడు కనుక ఎలా ఉంటే మన జీవితంలో ఎలాంటి పరిణామాలు ఉంటాయి అన్న అంశాలు తెలుసుకుంటాము. అంటే మన జాతక చక్రంలో బుధుడిని బట్టి మన వ్యవహార శైలి ఎలా ఉంటుందన్నది తెలిసిపోతుంది మనకి. ఫస్ట్ థింగ్, నేను జాతక చక్రం అబ్జర్వ్ చేసేటప్పుడు బుధుడిని చెక్ చేస్తాను, ఎలా ఉన్నాడు ఆయన, దాన్ని బట్టి అవతల వాళ్ళ మెంటాలిటీ ఏంటన్నది నాకు అర్థమైపోతుంది ఫస్ట్ థింగ్. దాన్ని బట్టి మనం ఇంకా మిగతా గ్రహాలు చెక్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఎప్పుడు కూడా జాతక చక్రంలో గుర్తుంచుకోండి, చంద్రుడు ఒకటి కరెక్ట్గా ఉండాలి, బుధుడు ఒకటి కరెక్ట్గా ఉండాలి.
మెయిన్ బుధుడు. ఈ బుధుడు కనుక కరెక్ట్గా లేకపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు సరిగ్గా లేకపోవడము, మోసపోవడము, ఎక్కువ ఆశకు గురవుతూ ఉండడం, ఎక్కువ ఆశ. బుధుడు సరిగ్గా లేకపోతే ఆశ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉంటుంది. అత్యాశ అంటాం చూసారా, అది చాలా ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. వ్యామోహము ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటూ ఉంటాయి. అసలు జాతక చక్రంలో బుధుడు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైపోతుంది. నేను ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ముఖ్యంగా ఇక్కడ బుధుడు శని వర్గ గ్రహము అంతే కదా. శని, బుధ, శుక్రుడు, రాహు ఈ నాలుగు కూడా ఒక వర్గము, మిగతా గ్రహాలన్నీ కూడా గురువర్గము. అలాంటి శని వర్గంలో ఉన్న బుధుడు ఎప్పుడూ కూడా ఆయన సొంత ఇంట్లో ఉండడం అన్నది చాలా మంచిది. ఇది చాలాసార్లు చెప్పేసుకున్నాం మనం. ఆయన సొంత ఇల్లు ఏంటి? మిథునము, కన్య. కన్య ఆయన ఉచ్చస్థితి అవుతుంది, ఆయన మూల త్రికోణ స్థానం కూడా అవుతుంది. అంటే ఆయనకి ఎక్కువ బలము కన్యలో ఉంటుంది. మిథున కన్యల్లో ఎవరికైతే బుధుడు ఉండడం జరుగుతుందో అక్కడ ఏ గ్రహాలతో ఉన్నా ఇబ్బందులు ఉండవు, ఎందుకంటే ఆయన సొంత ఇల్లు కాబట్టి. ఫస్ట్ పాయింట్ నోట్ చేసుకోవాల్సింది, ఆయన సొంత ఇళ్ళల్లో ఉండాలి, అక్కడ ఏ గ్రహాలు ఉన్నా పర్వాలేదు బుధుడికి. కానీ ఇక్కడ బుధుడితోటి చంద్రుడు ఉన్నప్పుడు ఆయన సొంత ఇల్లు అయినప్పటికీ అక్కడ సైకలాజికల్ ఇష్యూస్ మాత్రము వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు జాతకులు. సైకలాజికల్ ఇష్యూస్ వెంటాడుతూ ఉంటాయి వాళ్ళని, సైకలాజికల్ ఇష్యూస్ వెంటాడుతూ ఖచ్చితంగా ఉంటాయి. చంద్రబుధుల కాంబినేషన్ ఎప్పుడూ డేంజరే, అది నేను చాలాసార్లు చెప్పేశాను మీకు. ఎవరికైతే చంద్రుడు బుధుడు కలిసి ఉంటారో ఈ పాయింట్ మీరు చెక్ చేసుకోండి. ఎవరికైతే కలిసి ఉన్నారో వాళ్ళు సైకలాజికల్ ఇష్యూస్ తోటి వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అది ఏమైనా బాగా ఇబ్బందికరమైన స్థానంలో ఉందనుకోండి, వాళ్ళు వాళ్ళ ప్రాణాలు తీసేసుకోవడానికి కూడా వెనకాడరు. ఏదో ఒక ఇష్యూ వచ్చిందంటే తట్టుకోలేని తత్వం ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఎక్కువగా తరచుగా సైకియాట్రిస్ట్ని కలుస్తూ ఉండడము, తర్వాత జ్యోతిష్యపరంగా రెమెడీస్ చేస్తూ ఉండడము. నేను ఎప్పుడు కూడా ఒకటే చెప్తాను, జ్యోతిష్యపరంగానే వెళ్ళిపోకూడదు, ఎప్పుడు ప్రాక్టికల్గా కూడా వెళ్ళాలి. జ్యోతిష్పరంగా తెలుసుకున్నాము, రెమెడీస్ చేసుకుంటాం, సైకియాట్రిస్ట్ని కలుస్తూ ఉండడం, డాక్టర్ని కలుస్తూ ఉండడము. అర్థమైందండి? ఇప్పుడు జ్యోతిష్యులే మొత్తం అంతా క్లియర్ చేసేస్తారంటే మరి డాక్టర్స్ అవసరం లేదు కదండి, మనకి ట్యాబ్లెట్స్ అవసరం లేదు కదా. చిన్న పాయింట్ ఇది. ఇప్పుడు మీకు ఏదో అనారోగ్య సమస్యలు ఉన్నాయండి, గ్రహస్థితిని బట్టి నేను చెప్పాను అనారోగ్య సమస్యలు ఉన్నాయమ్మా, ఈ పరిహారం చేసుకోండి అన్నాను. మీరు ఆ పరిహారమే చేసుకుంటూ కూర్చోకూడదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, కన్సల్ట్ చేయాలి, అదంతా ఏ లెవెల్లో ఉందో చూసుకోవాలి, దానికి సంబంధించిన మెడిసిన్స్ కూడా వాడుతూ ఉండాలి. అర్థమైందండి? నేను ప్రతి ఒక్కరికి అదే చెప్తాను. జ్యోతిష్యం అనేది మన జీవితంలో ఒక పార్ట్. ఇది మొత్తం జీవితంగా తీసేసుకుంటున్నారు కొంతమంది.
అది ఒక పార్ట్ కిందే మనం వ్యవహరించాలి. అర్థమైందండి? మన మానవ ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి ఖచ్చితంగా, అప్పుడే ఫలితాలన్నవి ఉంటాయి. సరే, ఇక బుధుడింట్లో ఉన్నప్పుడు బుధుడు చాలా బలంగా ఉంటాడు. ఇక బుధుడింట్లో కాకుండా ఇంకెక్కడ బలంగా ఉంటాడు బుధుడు అంటే కనుక శుక్రుడిల్లు వృషభము తులల్లో చాలా బలంగా ఉంటాడు ఆయన. చాలా మంచి ఫలితాలు ఉంటాయి అక్కడ. వృషభ తులల్లో కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అక్కడ కలుస్తున్నప్పుడు కూడా, అక్కడ ఉన్నప్పుడు కూడా ముఖ్యంగా బుధుడు శనితో కానీ శుక్రుడితో కానీ కలిసి ఉంటే చాలా మంచిది. శనితో కానీ శుక్రుడితో కానీ కలిసి ఉంటే చాలా మంచిది. అక్కడ రాహువు శనివర్గ గ్రహం అయినప్పటికీ కూడా బుధరాహుల కాంబినేషన్ కూడా సైకలాజికల్ ఇష్యూస్ని క్రియేట్ చేస్తుంది, గుర్తుంచుకోండి. ఎంత రాహుకేతువులకి ఏంటంటే మనం వాళ్ళ ఛాయాగ్రహాలు కదా, వాళ్ళకి ఏ వర్గంలోనూ పెట్టకపోతే బాగోదని చెప్పి రాహువునేమో శనివర్గ్రహము, కేతునేమో గురువర్గ్రహం అన్నాం అంతే. కానీ అక్కడ గ్రహాల కాంబినేషన్స్ అప్పుడు ఇప్పుడు శని రాహులు చూడండి, ఉదాహరణకి శని రాహు కలిశారనుకోండి, శ్రాపిత దోషం అని చెప్తాం మనం. శని ఇళ్లలో కాకుండా కొన్ని స్థానాల్లో ఉన్నప్పుడు అది చాలా విపరీతమైన దోషంగా చెప్తాం అది. మరి శనివర్గ్రహమే కదా రాహు, మరి కలిసి ఉండొచ్చు కదా. కాబట్టి కలయికలు కాంబినేషన్స్ దగ్గరికి వచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి, బ్లైండ్గా చెప్పేయకూడదు. ఇక్కడ బుధుడు రాహు ఫ్రెండ్స్ కదా, శనివర్గ్రహం కదా అని చెప్పి ఇద్దరు కలిసి ఉండాలని చెప్పేయకూడదు. బుధరాహుల కాంబినేషన్ కూడా సైకలాజికల్ ఇష్యూస్ని క్రియేట్ చేస్తుంది, గుర్తుంచుకోండి. ఇక్కడ శుక్రుడిళ్లలో ఉన్నప్పుడు బుధుడు శనితో కానీ శుక్రుడితో కానీ కలిసి ఉంటే చాలా మంచిది. ఈ రెండు గ్రహాలతో కాకుండా ఇంకెవరితో కలిసి ఉండొచ్చయ్యా అంటే కనుక మీకు ఇంకా ఏ గ్రహాలతో కలిసినా సరే ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. రాహుతో కలిసిన, కేతువుతో కలిసిన, కుజుడితో కలిసిన, కుజుడు మరియు బుధుడు కాంబినేషన్ కూడా అగ్రెసివ్ నేచర్ని ఇస్తుంది అది బాగా. కాబట్టి శుక్రుడిళ్లలో బుధుడు కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. కానీ అక్కడ బుధుడు ఉన్నప్పుడు మాత్రం కేవలము శనితో కానీ శుక్రుడితో కానీ కలిసి ఉండాలి. ఇక్కడ మీకు సందేహం రావచ్చు, అయ్యే ఎక్కువ రవికి దగ్గరగా ఉంటూ ఉంటాడు కదా బుధుడు, మరి రవి బుధుల కాంబినేషన్ ఉండొచ్చా అంటే ఉండొచ్చు. బుధుడి బలం ఎక్కువ ఉండాలి రవి కంటే కూడా. రవి బుధులు కాంబినేషన్లో ఉన్నప్పుడు మీకు బుధుడి యొక్క బలం ఎక్కువ ఉండాలి రవి కంటే, అప్పుడు బుధాదిత్యోగం వర్తిస్తుంది. ప్రతి ఒక్కరికి రవి బుధులు కలిసి ఉంటే వాళ్ళకి బుధాదిత్యోగం వచ్చేదండి. అక్కడ బుధుడి యొక్క బలాన్ని బట్టి చెప్తాం. ఈ పాయింట్ కూడా గుర్తుంచుకోండి, ఓకేనా? ఇక్కడ బుధుడు గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి బుధుడు ఆయన సొంత ఇళ్ళల్లో ఉండడం చాలా మంచిది, ఒక్కడు ఉండడం చాలా మంచిది, లేదు శని శుక్రులతో ఉండడం చాలా మంచిది. ఇక్కడ కన్యలో దగ్గరికి వచ్చేటప్పటికి శుక్రుడు నీచబడతాడు, అక్కడ బుధుడు శుక్రుడు ఉండడం చాలా మంచిది. శుక్రుడికి నీచభంగ రాజయోగం జరుగుతుంది. జాగ్రత్తగా వినండి. నేను స్పీడ్ అవుతున్నాను అంటే ఒకసారి మళ్ళీ మీరు వెనక్కి వెళ్ళి ఒకసారి వీడియో ఉంటూ ఉండండి. ఫ్లోలో ఎలా ఉంటుందంటే వచ్చేసిన సబ్జెక్ట్ చూడండి, పిల్లవాడికి ఏమైనా వచ్చిందనుకోండి ఆన్సర్ స్పీడ్గా ఫట్ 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 అని చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు. అలాగే నాకు కూడా వచ్చేసిన సబ్జెక్ట్ కదా ఇది, అందుకని స్పీడ్గా ఒక్కొక్కసారి చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, కంగారు పడకండి ఆ విషయంలో.
బుధుడు ఇళ్లలో ఉండడం చాలా మంచిదని చెప్పుకున్నాం కదా. అంటే మిథునంలో, కన్యలో, అక్కడ శనితో కలిసి ఉన్న, శుక్రుడితో కలిసి ఉన్న చాలా మంచి యోగాన్ని ఇస్తారు వాళ్ళు. చాలా శుక్రుడితో కలిసి ఉండడం కూడా చాలా మంచిది. శుక్రుడికి నీచపడ్డా కూడా అక్కడ కన్యారాశి నీచభంగ రాజయోగం జరుగుతుంది బుధుడితో ఉన్నప్పుడు, గుర్తుంచుకోండి. సరే, ఇప్పుడు ఏం క్లారిటీ వచ్చింది? వృషభ తులంలో ఉండడం కూడా మంచిదే, అది కూడా శని శుక్రుడితో కలిసి ఉండడం చాలా మంచిది. ఫైన్. ఇంకా ఎక్కడ ఉండొచ్చు బుధుడు అంటే కనుక మకర కుంభాల్లో ఉండాలి. మకర కుంభాల్లో బుధుడు ఉండడం కూడా చాలా చాలా మంచిది బుధుడికి. అక్కడ కూడా అంతే, శనితో కలిసి ఉన్న, శుక్రుడితో కలిసి ఉన్న చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రెండు గ్రహాలు కాకుండా మిగతా గ్రహాలతో ఉన్నప్పుడు ఒకసారి అనాలిసిస్ చేసుకోవాల్సిందే ఆ జాతకము. రవి దగ్గరగా ఉంటాడు కాబట్టి రవి బుధులు ఉన్నప్పుడు కూడా ఒకసారి అనాలిసిస్ చేసుకోవాలి. బుధుడి యొక్క బలం ఎంతవరకు ఉందో చూసుకోవాలి. అప్పుడే మనము అనాలిసిస్ చేయాలి. సింపుల్గా మీకు బుధాదిత్య యోగం ఉందండి, మీకు ఈ యోగం ఉందండి, ఆ యోగం ఉందని చెప్పేయకూడదు. పైగా శనిలలో రవితో కలిసి ఉన్నప్పుడు ప్రత్యేకంగా మరీ చెక్ చేయాలి. రవి స్థానం ఎలా ఉంది, రవి పొజిషన్ ఎలా ఉందో చూసుకోవాలి. ఇక మిగతా గ్రహాలతో ఉన్నప్పుడు సైకలాజికల్ ఇష్యూస్ ఇవన్నీ కూడా ఎక్కువ క్రియేట్ అవుతాయి. ఇందాక వీడియో స్టార్టింగ్లో నేను చెప్పాను చూసారా, విచక్షణ జ్ఞానము, సమయస్ఫూర్తి అవి ఎప్పుడు ఉంటాయంటే బుధుడు ఒక్కడు ఉన్న ఈ రాసుల్లో, మిథున, కన్య, వృషభ, తుల, మకర, కుంభాల్లో ఈ 6 రాసుల్లో బుధుడు ఒక్కడు ఉన్నా, లేదు శని శుక్రులతో కలిసి ఉన్నా, అంటే శనితో కానీ శుక్రుడితో కానీ కలిసి ఉన్నా వాళ్ళకి సమయస్ఫూర్తి చాలా బాగుంటుంది, ఆలోచన విధానం చాలా బాగుంటుంది, వెల్ టాలెంటెడ్గా ఉంటారు, విచక్షణ జ్ఞానం అనేది బాగా పనిచేస్తుంది, సమయస్ఫూర్తితో వాళ్ళ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు చాలా వెల్ టాలెంటెడ్ పర్సన్స్ అని చెప్పచ్చు. వాళ్ళు వెల్ టాలెంటెడ్ పర్సన్స్ అని చెప్పచ్చు. బుధుడు చాలా బాగా పనిచేస్తాడు వాళ్ళకి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ బుధుడితోటి. ఎందుకంటే బుధుడు బాగుంటే మనకు బుద్ధి బలం బాగుంటుంది, మన మైండ్ మన కంట్రోల్లో ఉంటుంది. బుధుడు బాగాలేదనుకోండి, మనం ఏం చేస్తున్నాం, ముఖ్యంగా వ్యాపారస్తులకి బుధుడు బాగోకపోతే వాళ్ళు వ్యాపారంలో ఎక్కడ సక్సెస్ అవుతారు? బుధుడి యొక్క బలం చాలా ఇంపార్టెంట్ వ్యాపారస్తులకి. అర్థమైందండి? బుధుడే బాగాలేదనుకో వాళ్ళు ఏ వ్యాపారం చేస్తున్నా దివాలా తీసేస్తూ ఉంటుంది. మళ్ళీ కొత్త వ్యాపారానికి వెళ్తారు, అది మూసేస్తూ ఉంటారు, ఇంకో వ్యాపారం అంటారు, ఇంకో వ్యాపారం అంటారు. స్టాండర్డ్స్ ఉండవు వాళ్ళకి, స్టెబిలిటీ ఉండదు. ఎవరికైతే స్టెబిలిటీ ఉండదో వాళ్ళ జాతకంలో బుధుడు బాగాలేనట్టు లెక్క. ఎవరికైతే వాళ్ళ జీవితంలో స్టెబిలిటీ ఉంటుందో వాళ్ళకి బుధుడు బాగున్నట్టు లెక్క. ఇది గుర్తుంచుకోవాలి. మరి అందరికీ ఇలా ఉండదు కదా. బుధుడు మిథున కన్యంలోను, వృషభ తులల్లోను, మకర కుంభాల్లోనూ ఉండడు కదా. మరి ఎలాగ అంటే అప్పుడు నక్షత్రాల దగ్గరికి రావాలి. బుధుడు కనుక బుధుడి యొక్క నక్షత్రాల్లో ఉన్నాడు అనుకోండి, అది కూడా మంచిదే. అంటే ఎలాగా? బుధుడి నక్షత్రాలు ఏంటి? ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి. ఆశ్లేష 4 పాదాలు కర్కాటక రాశి. అంటే ఆశ్లేష నక్షత్రంలో బుధుడు ఉన్నప్పుడు కర్కాటక రాశి అయినప్పటికీ కూడా బుధుడికి అది చాలా మంచిది.
జ్యేష్ఠ నక్షత్రంలో ఉండాలి, అది వృశ్చిక రాశి అవుతుంది. 4 పాదాలు వృశ్చిక రాశిలోనే ఉంటాయి. అక్కడ బుధుడు ఉండడం కూడా మంచిది. ఏమండి? తర్వాత ఇంకోటి ఏంటి, రేవతి నక్షత్రం 4 పాదాలు కూడా మీనరాశి, అంటే అక్కడ బుధుడు ఉండడం కూడా మంచిది. ఇప్పుడు బుధుడు కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశుల్లో ఎవరికైతే ఉంటారో వాళ్ళకి ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాల్లో ఉండాలి. అప్పుడు బుధుడు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. పైగా సొంత నక్షత్రంలో ఉన్నాడు, ఎటువంటి ఇబ్బంది పెట్టడు జాతకుడికి. ఇది గుర్తుంచుకోండి, అర్థమైందా? ఇలాగే సేమ్ శుక్రుడి యొక్క నక్షత్రాల్లో ఉన్న శుక్రుడి యొక్క నక్షత్రాలు ఏమవుతాయి? భరణి, పుబ్బ, పూర్వాషాఢ. భరణి అంటే మేషరాశిలోకి వెళ్తుంది, పుబ్బ సింహరాశిలోకి వెళ్తుంది, అంతే కదా. పూర్వాషాఢ ధనస్సు రాశిలోకి వెళ్తుంది. అంటే ఇక్కడ వేరే రాశుల్లో కూడా ఉన్నప్పుడు, అంటే మేషరాశి, సింహరాశి, ఇప్పుడు ధనుసు రాశి చెప్పుకునేదాకా ఆయన సొంత రాశులు శనివర్గ రాశులు చెప్పేశాం. అవి కాకుండా ఇప్పుడు గురువర్గ రాశులు వచ్చేస్తున్నాయి చూడండి. ఇలా గురువర్గ రాశుల్లో ఉన్నప్పుడు ఈ శని యొక్క, ఈ శుక్రుడి యొక్క నక్షత్రాల్లో ఉండాలి. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాల్లో బుధుడు ఉన్నప్పుడు కూడా బుధుడి యొక్క బలం చాలా బాగుంటుంది. అలాగే శని నక్షత్రాలు పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర, ఇది కూడా అంతే. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, ఇక్కడ బుధుడు ఉన్నప్పుడు కూడా శని నక్షత్రాల్లో ఉండడం చాలా మంచిది. నక్షత్రాల దగ్గరికి వచ్చేటప్పటికి ఏం నేర్చుకున్నామండి? ఆయన సొంత నక్షత్రాల్లో ఉండాలి, లేదా శుక్ర నక్షత్రాల్లో ఉండాలి, లేదా శని నక్షత్రాల్లో ఉండాలి. ఇక్కడ ఇంకొకటి రాహు నక్షత్రాల్లో కూడా ఉండడం చాలా మంచిది. రాహు మరి శనివర్గ్రహమే కదా, కలిసి ఉన్నప్పుడు రాహుతో కలిసి ఉండకూడదు. కానీ నక్షత్రాల్లో ఉన్నప్పుడు రాహు నక్షత్రంలో ఉంటే పెద్ద ఇబ్బంది పెట్టదు, గుర్తుంచుకోండి. అంటే అక్కడ ఏంటి, ఆరుద్ర, స్వాతి, శతభిషంలో కూడా ఉండొచ్చు. ఇది లాస్ట్ పాయింట్గా తీసుకుంటాం, పర్వాలేదు నక్షత్రాల్లో ఉన్నప్పుడు. క్లియరా? ఇలా నక్షత్రాలు తీసుకుంటున్నప్పుడు ఈ శనివర్గ నక్షత్రాల్లో బుధుడు ఉన్నప్పుడు బుధుడు యొక్క బలం బాగుంటుంది. ఇక బుధుడు శనివర్గ రాశుల్లో ఉంటే చాలా మంచిది, శనివర్గ నక్షత్రాల్లో ఉంటే చాలా మంచిది. 2 పాయింట్లు నేర్చుకున్నాం. బుధుడు బాగున్నప్పుడు ఎవరికైనా జాతకంలో చూసుకోండి, బుధుడు ఎవరికైతే చాలా బలంగా ఉంటాడో ఆయనకు వచ్చిన ఆధిపత్యాలు అంత బలంగానూ ఉంటాయి. ఉదాహరణకి ఎవరికైనా బుధుడికి పంచమాధిపత్యం వచ్చినా, భాగ్యాధిపత్యం వచ్చినా, బుధుడు కూడా బాగున్నాడు అనుకోండి, ఆధిపత్యాలు చాలా బలంగా ఉంటాయి. ఉదాహరణకు దుస్థానాధిపత్యం వచ్చింది అనుకుందాం, అష్టమాధిపత్యం వచ్చింది అనుకుందాం, బుధుడికి ఇంకో ఆధిపత్యం కూడా వస్తుంది. ఎలాగా ముందు అష్టమాధిపత్యం వచ్చింది అనుకుందాం. బుధుడు గబుక్క నెగిటివ్ అని చెప్పేసుకోకూడదు. బుధుడి యొక్క బలం బాగుందనుకోండి, అష్టమాధిపత్యం బలం కూడా బాగుంటుంది.
అర్థమైందండి? అందుకని బుధుడు అయ్యో అష్టమాధిపత్యాన్ని తీసుకున్నాడే, అయ్యో ఈ నెగిటివ్ రిజల్ట్స్ ఏమో. బుధుడి యొక్క బలం ఎలా ఉందో చూసుకోండి, ఆధిపత్యం చాలా బాగుంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, నోటెడ్ పాయింట్ ఇది. మీరు ఇలాంటి పాయింట్స్ నోట్ అని పెట్టుకుని రాసుకోవాలి. బుధుడు దుస్థానాధిపత్యమే తీసుకున్నాడు, అది తప్పుగా చెప్తాం మనం. కానీ ఆయన బలం పెరిగిందనుకోండి, ఆధిపత్యం బలం కూడా పెరుగుతుంది. అప్పుడు నెగిటివిటీ ఉండదు, ఆధిపత్యం పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది, ఆధిపత్యం కూడా చాలా బాగుంటుంది. బుధుడి దగ్గర ఇంకొకటి నేను చాలాసార్లు చెప్పేశాను బుధుడి గురించి చెప్పినప్పుడు, మనం స్టార్టింగ్లో ఆల్మోస్ట్ 2 years బ్యాకే చెప్పేసుకున్నాం అనుకుంటా ఈ పాయింట్, 3 years back. బుధుడు ఇంకొకటి ఏంటంటే ఏ గ్రహాలతో కలిస్తే ఆ గ్రహాల యొక్క లక్షణాలు ఆయన తీసేసుకుంటాడని చెప్పుకున్నాం మనం, గుర్తుందా మీకు? అందుకే బుధుడు ఎప్పుడు కూడా ఫ్రెండ్లీ ప్లానెట్స్తో ఉండడమే చాలా మంచిది. అంటే శని, శుక్ర లేదా బుధుడు అక్కడ ఉండడం. రవితో ఉన్నప్పుడు కూడా పర్వాలేదు, రవి బుధుల కాంబినేషన్ కూడా పర్వాలేదు, కానీ బుధుడి యొక్క బలం ఎక్కువ ఉండాలి. ఈ పాయింట్ మాత్రం మీరు ఇంపార్టెంట్. అది కాకుండా మిగతా పాపగ్రహాలతో కలిసి ఉంటే పాప ఫలితాలు తీసేసుకుంటాడు ఆయన బుధుడు, ఆ ఫలితాలు ఇస్తూ ఉంటాడు ఆయన. శుభగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు శుభ ఫలితాలు. అందుకే బుధుడిని అర్ధశుభుడు అంటాను నేను ఎప్పుడు కూడా. ఇప్పుడు అక్కడ 4 years నుంచి 5 years నుంచి మనం యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అదే పాయింట్ చెప్తున్నాను నేను. బుధుడు ఎప్పుడు కూడా అర్ధశుభుడు. ఎందుకని అర్ధశుభుడు అంటామంటే శుభగ్రహాలతో ఉన్నప్పుడు శుభ ఫలితాలు, పాపగ్రహాలతో ఉన్నప్పుడు పాప ఫలితాలు ఇస్తాడు ఆయన. ఒక్కడు ఉన్నాడు అనుకోండి ప్రశాంతంగా ఉంటాడు ఆయన. అప్పుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఏ రాశిలో ఉన్నాడో చెక్ చేసుకోండి. అది ఇలా బుధుడిని చెక్ చేసుకుంటూ ఉండాలి. కాబట్టి బుధుడు మీకు నెగిటివ్గా ఉన్నాడా పాజిటివ్గా ఉన్నాడా చెక్ చేసుకోండి మీ జాతకంలో. పాజిటివ్గా ఉంటే ఫైన్, లేదండి మాకు నెగిటివ్గా ఉన్నాడు, ఇప్పుడు మీరు చెప్పిన నక్షత్రాల్లో కానీ మీరు చెప్పిన రాశుల్లో కానీ లేడు, లేదా బుధుడు చంద్రుడితో కలిసి ఉన్నాడు, బుధుడు రాహుతో కలిసి ఉన్నాడు, బుధుడు కేతువుతో కలిసి ఉన్నాడు ముఖ్యంగా, లేదా బుధుడు కుజుడితో కలిసి ఉన్నాడు, అక్కడ నెగిటివ్గా ఉన్నాడు, బుధుడు యొక్క బలం బాగాలేదు అనుకున్నప్పుడు మీరు చేయాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా సైకలాజికల్ ఇష్యూస్ తీసుకొస్తూ ఉంటాడు ఆయన. స్థిరత్వం ఉంచడు ఆయన. స్థిరత్వం ఉండాలంటే బుధుడు బాగుండాలి. వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ప్రతి బుధవారము కూడా విష్ణు సహస్రనామాన్ని చెయ్యాలి. ఎలా చెయ్యాలి? ఒక విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారి ఫోటోని తీసుకోండి, ఆ ఫోటోకి తులసిమాల వెయ్యండి, వేసి నేతి దీపారాధన చేయండి. 3 ఒత్తులు వేసి నెయ్యి పోసి దీపారాధన చేసి విష్ణు సహస్రనామాన్ని చదువుకోవాలి. చదువుకుని అక్కడ మీరు ఏం చేయాలంటే చక్ర పొంగల్ని నైవేద్యంగా పెట్టాలి ప్రతి బుధవారం కూడా. అది మీరు స్వీకరించాలి. ఇలా ఎన్ని బుధవారాలు చేయాలండి? చూడండి, విష్ణు సహస్రనామ పారాయణ ఎలా చేయాలి? విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారి ఫోటో తీసుకోవాలి, తులసిమాల వెయ్యాలి, నేతి దీపారాధన చేయాలి, చక్ర పొంగల్ నైవేద్యంగా పెట్టాలి, విష్ణు సహస్రనామం చదువుకోవాలి, ఆ చక్ర పొంగల్ మీరు ప్రసాదంగా స్వీకరించాలి. ప్రతి బుధవారము చెయ్యాలి. ఇలా ఎన్ని బుధవారాలు చెయ్యాలండి మీరు అంటే కనుక ఇలాగా 36 బుధవారాలు చెయ్యాలి. చేయడం వల్ల బుధుడి యొక్క నెగిటివిటీ తగ్గి చాలా మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోను సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.